సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం. ఒకని ఎదుట సరియైనదిగా కనపడు మార్గం కలదు, తుదకు అది మరణమునకు దారితీయును. దేవుడు అనంత జ్ఞాని. ఆయన జ్ఞానమును అంచనా వేయగలవారెవరు? జానతో ఆకాశంలో కొలచూచిన వాడాయన, త్రాసుతో పర్వతములను తూచిన వాడాయన. యెషయా గ్రంథం నలభై అధ్యాయము పన్నెండవ వచనం. శూన్యములో ఈ భూమిని వ్రేలాడదీసిన దేవుడు, టైటానిక్ ఓడను తయారు చేసిన తన జ్ఞానాన్ని నమ్ముకున్న జ్ఞానవంతుడైన ఇంజనీరు తన కన్నుల ఎదుటే టైటానిక్ ఓడ సముద్రంలో మునిగిపోవడం చూశాడు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఏడవ తేదీన కాలిఫోర్నియా లాస్ ఏంజల్స్లో ఏర్పడిన కార్చిచ్చు ఎంతో జ్ఞానవంతులు, ప్రపంచ కుబేరులు, రాజకీయ నాయకులు, సినీ డైరెక్టర్లు, సినీ ఆర్టిస్టులు నివసిస్తున్న ప్రదేశాలలో మంటలు వ్యాపించడం, కాలిఫోర్నియాలో ఎదురుగా సముద్రం ఉన్నప్పటికీ మంటలు ఆర్పలేకపోవడం, అలాగే లాస్ ఏంజల్స్లో అది ఎంతో సౌందర్యమైన నగరం, ల్యాండ్ ఆఫ్ ఏంజిల్స్, దూతల నగరం అనే పేరు కూడా దానికి ఉంది. కోట్ల విలువ చేసే సుందరమైన భవనాలు, నిర్మాణాలు అగ్నికి ఆహుతి అవుతుండగా మంటలు ఆర్పడానికి సరైన నీటి సరఫరా లేకపోవడం, ఈ పరిస్థితులలో మానవుని జ్ఞానం ఏమైంది? మానవుని టెక్నాలజీ ఏమైంది? ఇది ప్రకృతి వైపరీత్యమా, దేవుని తీర్పా, దేవుని ఉగ్రతన? ఏది తేల్చుకోలేని దిశలో మానవులు ఆలోచిస్తున్నారు. భక్తులు ఇది దేవుని తీర్పని, ఉగ్రతని, పండితులు దేవుడు అన్యాయస్తుడు కాడని, ఆయన మేలు చేసేవాడే కానీ కీడు చేయడని తమ మనోభావాలను ఒక్కాణిస్తూ ఉండగా సామాన్య మానవుడు దీనిని ఎలా అర్థం చేసుకోగలడు? ఏదేమైనా లాస్ ఏంజిల్స్, కాలిఫోర్నియా నగరాలు ఎంతో గొప్ప నగరాలు, విలాసవంతమైనవి. కాలిపోతున్న లాస్ ఏంజిల్స్, కాలిఫోర్నియా నగరాలు బైబిల్ గ్రంథంలోని సొదొమ గొమొర్రా పట్టణాలను గుర్తు చేస్తున్నాయి కదా. ఇందులో విపరీతమైన పాపం తాండవిస్తూ ఉంది. స్వలింగ సంపర్కము, లెస్బియన్స్ వివాహాలు చేసుకోవడము, నైతిక విలువలు లోపించడము, సినిమా ఆర్టిస్టులు డబ్బు కోసం నగ్నంగా నటించడము, ప్రపంచ దేశాలన్నీ ఫిల్మ్ ఇండస్ట్రీ దీనిని అనుసరించడము, ఇది ఎంతోమందిని విచ్చలవిడి పాపంలోకి నడిపిస్తూ ఉంది. రైట్ టు కిల్ యాక్ట్, గర్భంలో ఉన్న శిశువును చంపివేసే హక్కు ఈ దేశాల్లో ఉంది. స్కూల్స్లో బైబిల్ని నిషేధించడము, దేవుని మందిరాలలో ఆరాధనలు ఆపివేయడం, దేవుని మందిరాలు క్లబ్బులుగాను దేవాలయాలుగాను మార్చడం. అంతేకాదు, సాతానును ఆరాధించే మందిరాలు లూసిఫర్ పేరుతో బార్లు, రెస్టారెంట్లు ఏర్పాటు చేయడం, ఇంకా ఎన్నెన్నో దేవునికి అయిష్టాన్ని, అసహ్యతను పుట్టించే కార్యాలు ఈ నగరాలలో ఉన్నాయి.
జనవరి మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదులో జరిగిన గ్లోబల్ గోల్డెన్ అవార్డ్స్ ఫంక్షన్లో తమ నీతి, తమ జ్ఞానమునకు పెద్దపీటనిచ్చి గాడ్ జీరో అని దేవునిని వెక్కిరించడం, దేవునిని అవమానపరచడం, దేవునికి కోపాన్ని తెప్పించడానికి ఇవి చాలవా? బిల్లీ గ్రాహం గారు, జాన్ వెస్లీ మెథడిస్ట్ సంఘ స్థాపకుడు, ఓరల్ రాబర్ట్స్ గారు, డిఎల్ మూడీ గారు, వీరు పెద్ద పెద్ద క్రూసేడ్లు నిర్వహించి చెప్పిన దేవుని వాక్యం, ప్రసంగాలు ఈ దేశాలలో ఏమైనాయి? ఇప్పటి వరకు అందిన లెక్కలను బట్టి హాలీవుడ్కి చెందిన సినీ ఆర్టిస్టులు వంద మంది వారి గృహాలు, కార్లు, వారికి ఇష్టమైన లాన్లు బూడిద పాలైనాయి. కట్టుబట్టలతో బయటపడ్డారు. బైడెన్ కుమారుని గృహము, కమలా హ్యారిస్ గృహము, టైటానిక్లో నటించిన సినీ ఆర్టిస్టుల గృహాలు కాలిపోయాయి. వారిలో మన భారతదేశానికి చెందిన ప్రియాంక చోప్రా గృహం కూడా ఉంది. సౌందర్య నగరాలు శ్మశాన వాటికలు అయ్యాయి. బయటికి రాలేని వృద్ధులు గృహాల్లోనే అగ్నికి ఆహుతి అయ్యారు. కుక్కలు, పిల్లులు, గుర్రాలు మొదలగు మూగజీవులు అగ్నిలో కాలిపోయాయి. మనం అంత్య దినాల్లో ఉన్నాము. దేవుని రాకడకు సంబంధించిన ఎన్నో సూచనలు నెరవేరుతున్నాయి, ప్రవచనాలు నెరవేరుతున్నాయి. కరోనా తెగులు, చైనాలో, జపాన్లో భూకంపాలు, సునామీ హెచ్చరికలు, చైనాలో మరలా భూకంపం జనవరి రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు లక్షల మంది నిర్వాసితులయ్యారు. చైనా ప్రెసిడెంట్ జిన్పింగ్ బైబిల్ని మార్చి వ్రాసే ప్రాజెక్టును ప్రారంభించాడు. బైబిల్ని దూషిస్తూ యేసు ప్రభు పాపి అని రుజువు చేయడం, యేసు ప్రభు పేరు బైబిల్లో లేకుండా చేయడం అతని ప్రధాన ఉద్దేశము. ఇలాంటి పనులు దేవుని హృదయాన్ని గాయపరచవా? మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. జనము మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యమును లేచును. అక్కడక్కడ కరవులు, భూకంపములు కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభములు. రష్యా ఉక్రెయిన్ యుద్ధము, ఇశ్రాయేలు అరబ్ దేశాలతో యుద్ధము మొదలగునవి ఆల్రెడీ మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి మరి దేవుడు తనకు అవమానం జరిగినప్పుడు, తనను ప్రజలు విసర్జించినప్పుడు, తనను నిర్లక్ష్యం చేసినప్పుడు ఇలాంటి ఉపద్రవాలు, జలప్రళయాలు, అగ్ని ప్రమాదాలు మరి అలౌ చేసి వారిని రైట్ వేలో నడిపించాలని ఆయన ఇష్టపడే దేవుడుగా ఉన్నాడు. ఆమోసు గ్రంథం రెండవ అధ్యాయము ఒకటో వచనం. మోయాబు మూడు నాలుగు సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పకుండా దానిని శిక్షింతును.
అలాగే ఆమోసు గ్రంథం రెండో అధ్యాయము రెండో వచనం, మోయాబు మీద నేను అగ్ని వేసేదను. అవసరమైతే దేవుడు అగ్నిని కూడా పంపిస్తాడు. తెలియక చేస్తే దేవుడు క్షమిస్తాడు. తెలిసి తెలిసి నిర్లక్ష్యంతో చేస్తే దేవుడు క్షమించడు. అగ్నిని కురిపిస్తాడు, జలప్రళయాలు తీసుకువస్తాడు. మన దేశంలో కూడా హిమాలయాలు, ఢిల్లీ, బీహార్, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో విజయవాడ మొదలగు ప్రాంతాల్లో భూమి కంపిస్తూ వరదలు ముంచెత్తుతూ దేవుడు హెచ్చరిస్తూనే ఉన్నాడు. మూర్ఖంగా మూఢభక్తితో నిత్య జీవాన్ని పోగొట్టుకోకు. సత్యాన్ని అన్వేషించు. దేవుని కొరకు ఎదురుచూడు. ఆయన నిన్ను తప్పక దర్శిస్తాడు. ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము పదో వచనం. లోబడని పిల్లలకు శ్రమ.
ఎటువంటి ఉపద్రవం నీ కుటుంబాన్ని, నీ దేశాన్ని తాకకముందే నిన్ను నీవు దేవునికి సమర్పించుకో. నిజ రక్షకుని గుర్తించు, నిత్య జీవాన్ని పొందుకో. దేవుడు మిమ్మను సమృద్ధిగా దీవించునుగాక. ఆమెన్.